హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మార్నింగ్ పూజ చేయించుకోవడానికి అయితే వినాయకుడి గుళ్ళోకి వచ్చామండి. పొద్దున్న పూజ అయితే చేసేసారనమాట. మార్నింగే వచ్చామన్నమాట. ఒక గంట సేపు అయినా చేశారు, బాగా చదివారు మంత్రాలు అవిని పంతులు గారు. పూజ అయితే పూర్తయిపోయిందండి. ఇది కేశవరంలో పోతురాజు బాబు స్వామి అనమాట. ఈయన రాజమండ్రి పుష్కరాల రేవు దగ్గర శివాలయం నుంచి నీళ్లు పడిందండి ఇది. అలాగే వస్తూ వస్తూ దారిలోని దేవీ చౌక్ దగ్గర, ఇది దేవీ చౌక్ అమ్మవారు ఉంటుందండి అక్కడ. దేవీ నవరాత్రులు అయితే చాలా అంటే చాలా బాగా చేస్తారు పూజలు కట్ట, అసలు ఖాళీ ఉండదండి. వస్తూ వస్తూ షాప్కి అయితే వెళ్ళామన్నమాట, సెల్ ఫోన్ రిపేర్ షాప్కి. అక్కడ సెల్ ఫోన్ రిపేర్ చేశారనమాట. ఎవరిది? మా హస్బెండ్ గారిది. ఆయన ఫోన్ అయితే పోయిందంటండి. అక్కడ ఒక అరగంట సేపు అయితే అక్కడే ఉన్నాం అనమాట. అలా పూర్తయిపోయింది సెల్ ఫోన్ అయితే. అక్కడ వస్తూ వస్తూ ఫ్రూట్ షాప్ దగ్గర ఆగామండి. అక్కడ పళ్ళు అయితే వినాయకుడు కూడా ఉన్నారు. చాలా బాగా దర్శనం అయితే చేసుకున్నాను. ఫ్రూట్స్ అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ కూడాని. నేనైతే టూ హండ్రెడ్ యాపిల్స్ అయితే తీసుకున్నానండి. చాలా పెద్దగా ఉన్నాయి, బాగున్నాయి. అలాగే మసాలాలు కూడా తీసుకున్నాను. లవంగి మొగ్గలు, దాల్చిన చెక్క, ఇలాచి, షాజీరా, దోసపప్పు, లవంగి మొగ్గలు, అనాస పువ్వు, జాపత్రి ఇంకా అన్నీ తీసేసుకున్నాను అనమాట. ఎండ అయితే గట్టిగా ఉందండి. జ్యూస్ అయితే షేక్ అయితే తాగాం మేము. గ్లాస్లో సగానికి జీడిపప్పు, బాదం పప్పు, ఆల్ ఫ్రూట్స్ ఉంటాయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది డ్రై ఫ్రూట్స్తో.